సూర్యాపేట పట్టణ ప్రజలకు మిషన్ భగీరథ పథకం ద్వారా స్వచ్ఛమైన త్రాగునీటిని అందించట జరుగుతున్నది. అట్టి నీటిని అవసరాల మేరకు పట్టుకొని నీరు వృధాపుగా పోకుండా నల్లాలకు మూతలు బిగించాలని మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్ అన్నారు. 100 రోజుల ప్రణాళికలలో భాగంగా 10వ రోజు పట్టణంలోనే 10వ వార్డు కుప్పిరెడ్డిగూడెం నందు సమావేశం నిర్వహించారు. సూర్యాపేట పట్టణ ప్రజలకు మిషన్ భగీరథ పథకం ద్వారా స్వచ్ఛమైన త్రాగునీటిని అందించడం జరుగుతున్నది. అట్టి నీటిని అవసరాల మేరకు పట్టుకొని నీటి వృధాగా పోకుండా నల్లాలకు మూతలు బిగించాలని మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్ అన్నారు. 100 రోజుల ప్రణాళికలలో భాగంగా 10వ రోజు పట్టణంలోని 10వ వార్డు కుప్పిరెడ్డిగూడెం నందు సమావేశం నిర్వహించారు. సమావేశంలో సీజనల్ వ్యాధులు రాకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వర్షాకాలం దృష్ట్యా ప్రజలు తమ పరిసరాలలో మరియు ఇండ్లలో నీరు నిల్వ లేకుండా పరిశుభ్రంగా ఉంచుకొని తమ ఇండ్లలోని చెత్తను తడిపొడి చెత్తగా వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందివ్వాలన్నారు. మురికి కాలువలలో రోడ్లపై చెత్త వేయొద్దని ర్యాలీ నిర్వహించారు. వీధి కుక్కల పట్ల జాగ్రత్త వహించి చిన్నపిల్లలను కుక్కల వద్దకు వెళ్లకుండా చూడాలన్నారు. పెంపుడు కుక్కలకు టీకాలు వేయించి మెడకు బెల్ట్ ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం వార్డుకు నీటి సరఫరా చేయు పైపు నుండి నీటిని తీసుకుని క్లోరినేషన్ టెస్టింగ్ చేశారు. నిరుపేద మహిళలను గుర్తించి వారిని స్వయం సహాయక సంఘముగా ఏర్పాటు చేసుకునేటకు ప్రతిపాదనలు తీసుకున్నారు. చిరు వ్యాపారులను గుర్తించి వారిని ట్రీట్ వెండర్ గ్రూప్గా తయారు చేసుకోవాల్సిందిగా ప్రోత్సహించి దీనివల్ల జరిగే లాభాలను, ఉపయోగాలను వివరించారు. ఈ కార్యక్రమంలో municipal DE Satyarao, sanitary inspector Saragandla Srinivas, environment engineer Sivaprasad, ward అధికారి డి నరేష్, సయ్యద్ సమ్మి, టీఎంసీ శ్వేత, గుండు నాగరాజు, జవాన్ రఫీ, మెప్మా సిబ్బంది, పారిశుద్ధ్య, నీటి సరఫరా సిబ్బంది, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.